బెత్లెహేములో రారాజు పుట్టెను, లోకమంతా సందడే ఆయెను. ఊరువాడ సంబరాలు చేసెను, పల్లె పల్లె కాంతులతో మెరిసెను. ఊరువాడ సంబరాలు చేసెను, పల్లె పల్లె కాంతులతో మెరిసెను. వేడుక చేద్దాం, గంతులు వేద్దాం, పండగ చేద్దాం, ఇక సందడి చేద్దాం. వేడుక చేద్దాం, గంతులు వేద్దాం, పండగ చేద్దాం, ఇక సందడి చేద్దాం.
దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. Samuel Memorial Trust వారు నిర్వహించు వరికుంటపాడు మండల క్రిస్మస్ సంబరాలు సెమీ క్రిస్మస్ వేడుక. వరికుంటపాడు మండల క్రిస్మస్ సంబరాలు సెమీ క్రిస్మస్ వేడుక. స్థలం వేంపాడు తెలుగు బాప్టిస్ట్ చర్చ్ ప్రాంగణం. తేదీ డిసెంబర్ 14వ తారీఖున 2024. ముఖ్య ప్రసంగికులు బిషప్ డాక్టర్ ఓబులాపురం దేవప్రసన్న గారు, కల్వరి వర్షిప్ సెంటర్, చెన్నై. సువార్త గాయకులు బ్రదర్ టోనీ ప్రకాష్ గారు, చెన్నై. పులి ఇజ్రాయెల్ గారు, Chennai. Orchestra pastor Yohan and team, Atmakur. సభాధ్యక్షులు రెవరెండ్ జోసెఫ్ గారు. వరికుంటపాడు మండలంలోని సేవకులను, సంఘస్థులను అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ప్రేమతో ఆహ్వానించేవారు తాత్పూడి రాజశేఖర్ గారు, chairman, Samuel Memorial Trust, Vempadu, Varikuntapadu మండలం, నెల్లూరు జిల్లా. ఎటువంటి సంఘభేదం లేకుండా ప్రతి ఒక్కరూ పాల్గొని దైవాశీర్వాదం పొందగలరు. Wish you happy Christmas.